హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా దోశలు ఎలా వేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం దోశలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని, ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ షుగర్ని అయితే తీసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, బరక లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు బియ్యపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని కొంచెం అంతా సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనకి ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టుగా మన దోశ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిసేటట్టుగా మెత్తగా కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ నాననిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, కానీ మనకు ఒక పావు గంట ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే గనక కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. పల్లీ చట్నీ ఇంట్లో ఎవరైనా ఈజీగా తయారు చేసుకుంటారు. నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. చూసారు కదా, అలా వేసుకుని కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం పల్లీలు మనకి ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అదే కళాయిలో కొంచెం అంతా ఆయిల్ వేసుకొని పోపునైతే పెట్టుకుంటున్నాను. కొన్ని పోపు దినుసులు అది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. ఇంతే, పోపు రెడీ అయిపోయింది. తర్వాత మనం మిక్సీ జార్లో పల్లీలు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం కదా, అందులోనే కొన్ని పుట్నాలు అయితే తీసుకుంటున్నాను. కొన్ని పుట్నాలు, కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. నేనైతే చట్నీ ఇలాగే చేసుకుంటానండి ఇంట్లో ఈజీగా. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకొని మనం పోపు చేసుకున్న కళాయిలో ఆ చట్నీ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలను అయితే వేసుకుందాము. దోశలు వేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యానం పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ సగంకి కట్ చేసి ఉల్లిపాయతో మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఆయిల్ని మంచిగా రుద్దాలి. మొత్తం రుద్దిన తర్వాత మనం దోశల్ని వేసుకునేటప్పుడు ఒకసారి మొత్తం దోశ పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక గరిట దోశ పిండి వేసుకొని మనం గట్టిగా తిప్పకుండా స్లోగా, చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా తిప్పండి. తిప్పితే మనకి దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా స్లోగా తిప్పుతూ ఉండండి. తిప్పి కొంచెం అంతా దానిపైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి.
ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. మనకి పిండులతో పని లేకుండా ఎప్పుడైనా ఇంట్లో సడన్గా పిండిలు లేనప్పుడు, అప్పటికప్పుడు ఏం టిఫిన్ వేసుకోవాలో తెలియనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశలను అయితే రెడీ చేసుకోవచ్చు. మనం చూసారు కదా, ఇలా రెండు వైపులు కాల్చుకోవడమే. కాల్చేసుకొని మళ్ళీ ఇంకొక దోశ చూపిస్తున్నాను, చూసేయండి. మళ్ళీ దోశ వేసుకునేటప్పుడల్లా మనం ఒకసారి ఆనియన్తో రుద్దాలండి. ఇలా రుద్దిన తర్వాత మనం దోశలు వేసుకునేటప్పుడల్లా మనం ఒకసారి కలుపుకోవాలి పిండిని మొత్తాన్ని. కలిపేసుకొని మళ్ళీ ఒక గరిటె పిండి తీసుకొని స్లోగా తిప్పండి. చూసారు కదా పర్ఫెక్ట్గా ఎలా వచ్చినాయో. తిప్పిన తర్వాత మరీ మనం హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మరీ సిమ్ సిమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలను అయితే వేసుకోవాలి. దానిపైన కొంచెం అంత ఆయిల్ వేసుకొని రెండు వైపులా తిప్పేసి కాల్చుకోవడమే. ఇలా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా పిండులు ఏం లేనప్పుడు ఇలా దోశలు వేసుకుంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.